Hi all, welcome to Hadya vlogs. వరలక్ష్మి వ్రతం రోజు ఆ అమ్మవారికి తొమ్మిది నైవేద్యాలు చేసి పెట్టాలని అందరికీ ఉంటుంది కదండి. కానీ ఎలా చేయాలి, త్వరగా అయిపోవాలి, త్వర త్వరగా పూజ చేసుకోవాలి అని ఉంటుంది. ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఒక్క గంటలో తొమ్మిది నైవేద్యాలు తయారు చేసేసుకోవచ్చు. దద్దోజనం, పులిహోర, బెల్లం గారెలు, అల్లం గారెలు, శనగలు, ఇలా ఈ తొమ్మిది రకాలైన ప్రసాదాలను కూడా మనం ఈజీగా గంటలోనే తయారు చేసేసుకోవచ్చండి. దీనికి ఏం లేదండి, ముందు రోజు చేయాల్సింది మాత్రం శనగలు నానబెట్టుకోవాలి అండ్ మినపగుళ్ళు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ముందుగా రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, చూపిస్తున్నట్లుగా ఒక స్పూన్ కిస్మిస్లు వేసుకొని అందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. కిస్మిస్ జీడిపప్పు వేగేంత వరకు, ఎర్ర రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు గోధుమ రవ్వ కూడా వేసుకొని ఈ నెయ్యిలో బాగా మంచి సువాసన వచ్చేంత వరకు ఈ గోధుమ రవ్వను వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పుకి నాలుగు కప్పుల వరకు వాటర్ సరిపోతుంది. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. గోధుమ రవ్వ అంతా వేగాక ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, ఒక కప్పుకి నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకొని ఈ వాటర్లో ఉండలు కట్టకుండా ఈ గోధుమ రవ్వని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా ఉడికి దగ్గర పడుతున్నప్పుడు ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పులైనా వేసుకోవచ్చు. ఈ పంచదార అంతా కరిగి పాకం దిగేంత వరకు కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో ఒక రెండు మూడు యాలకులు, చిటికెడంటే చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది స్మెల్. మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను అమ్మవారికి పెట్టే ప్రసాదం కాబట్టి ఫుడ్ కలర్ వాడట్లేదు. అంతేనండి, నెయ్యి పైకి తేలేంత వరకు కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. చల్లారిన తర్వాత కూడా ఇది గట్టిగా అవ్వదు, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూ దగ్గర పడనిస్తే సరిపోతుంది. అంతే, రవ్వ కేసరి తయారు.
ఇప్పుడు బెల్లం గారెలు, అల్లం గారెలు ప్రాసెస్ చెప్తున్నానండి. ముందు రోజు చేయవలసింది ఏంటంటే ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకొని అందులో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే గారెలు క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. మినపగుళ్ళు కాబట్టి ఒక మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుంది. పొద్దున్న లేచి నానబెట్టుకునే వాళ్ళు అయితే పర్లేదు, లేదంటే నైటే నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నానిన మినపగుళ్ళను గ్రైండర్లో వేసుకొని చల్లటి వాటర్ అంటే చల్లటి వాటర్ లేదా ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే గట్టిగా రుబ్బేసుకొని ఒక్క అరగంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని గారెలు వేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి, ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా రుబ్బిన రుబ్బుని నేను రెండు భాగాలుగా విభజించుకుంటున్నాను. ఒకదాన్ని బెల్లం గారెల కోసం, ఒకదాన్ని అల్లం గారెల కోసం యూజ్ చేస్తాను. ఇప్పుడు ముందుగా అల్లం గారెల కోసం రెండు పచ్చిమిర్చి చీలికలు సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం తరుగు కూడా వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం బెల్లం గారెలు వేసుకుందాం. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని గారెలు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో గారెలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను టీ స్ట్రైనర్తో వేస్తానండి, అలా అయితే రౌండ్గా చిన్నగా భలే వస్తాయండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు ఒక్కొక్క గారెలను వేసుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన గారెలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ అల్లం గారెల కోసం రుబ్బు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ గారెలను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని కూడా వేసేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
అంతే, అల్లం గారెలు కూడా అయిపోయినట్టే. ఇప్పుడు బెల్లం గారెల కోసం బెల్లం పాకం తీసుకుందాం. ఇంకోవైపు పులిహోర కోసం పులిహోర, దద్దోజనం, పరమాన్నం కోసం రైస్ని ఒక గ్లాసు లేదా రెండు గ్లాసుల వరకు మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి రైస్ని పెట్టుకోండి. ఒకవైపు రైస్ ఉడకనివ్వండి. ఇప్పుడు ఇంకోవైపు బెల్లం పాకం కోసం ప్యా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, నేను బెల్లం పౌడర్ యూజ్ చేస్తున్నానండి. ఈజీగా అయిపోతుంది, త్వరగా అవుతుంది. ఇందులోనే రెండు యాలకులు, బెల్లం కొద్దిగా తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా పాకం వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ప్లెయిన్ గారెలు ఉన్నాయి కదండి, ఆ గారెలను ఒక్కొక్కటిగా వేసుకొని పాకాన్ని అంతటిని పట్టించాలి. ఇప్పుడు ఈ పాకం అంతా పట్టించిన గారెలను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, బెల్లం గారెలు కూడా రెడీ. ఆల్రెడీ మనం బెల్లం గారెలు, అల్లం గారెలు, నెక్స్ట్ రవ్వ కేసరి మూడు చేసేసుకున్నాం కదా. ఒకవైపు రైస్ ఉడుకుతుంది కదండి, ఇంకోవైపు ముందుగా నానబెట్టుకున్న శనగలను కూడా ఉడకబెట్టుకుందాం. ఈ శనగల్ని కొద్దిగా సైడ్గా ఉంచుకోండి, కొద్దిగా వేసి కొద్దిగా సైడ్ పెట్టుకుంటే తాంబూలంలో పనికొస్తాయి. ఇప్పుడు ఈ శనగలు కుక్కర్లో వేసుకొని హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని సరిపడా వాటర్ కూడా వేసుకొని ఒక మూడు విజిల్లు రానివ్వనండి. చూడండి, అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు శనగల తాలింపు కోసం ఒక పక్క కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా అల్లం, ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న శనగలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు శనగల్లో ఉన్న వాటర్ అంతా దగ్గర పడ్డాక కొద్దిగా కొబ్బరి తరుగు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అంతే, శనగలు రెడీ. ఇంకో పక్క పులిహోర కోసం రెండు మూడు బట్టలు చింతపండు గుజ్జు తీసి ఆ గుజ్జును మరగనివ్వాలి. ఇప్పుడు అన్నాన్ని చల్లార్చుకుందాం పులిహోర కోసం. ఒక పళ్ళెంలో అన్నాన్ని వేసుకొని దీనిలో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు ఆయిల్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని పసుపు ఆయిల్ అన్నానికి బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. లూజు లూజుగా వదులుతూ మిక్స్ చేసుకోండి. గట్టిగా పిసికినట్టు మిక్స్ చేస్తే ముద్దయిపోతుంది. ఇప్పుడు పులిహోర తాలింపు వేసుకుందాం. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపగుళ్ళు, వేరుశనగగుళ్ళు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు చిట్లేంత వరకు వేయించుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చిలు ఒక ఐదారు, ఎండుమిర్చి ఒక రెండు మూడు, కొద్దిగా కరివేపాకు, అల్లం తరుగు కూడా వేసుకొని మొత్తానికి బాగా వేగనివ్వాలి. చివరిలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న ఈ పప్పులన్నిటిని ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా అన్నంలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, చింతపండు దగ్గర పడింది కదా. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అన్నం ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జంతా దగ్గర పడ్డాక దీన్ని తీసుకువెళ్ళి ఆ అన్నాల్లో కలుపుకోవాలి. చేతితో మిక్స్ చేసుకుంటేనే బాగా పడుతుంది అన్నానికి. అంతేనండి, అమ్మవారికి ఇష్టమైన పులిహోర కూడా రెడీ. ఇప్పుడు దద్దోజనం కోసం ముందుగా బాయిల్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాం కదా రైస్ని, అందులో కొద్దిగా రైస్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని సరిపడా కొద్దిగా ఒక గ్లాస్ వరకు పాలు వేసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు పాలు వేసుకున్నాం కదా, ఒక కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే ఆ అన్నానికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇందాక పులిహోర తాలింపు వేసుకున్నాం కదండి, అందులోనే కొద్దిగా తాలింపుని పక్కన పెట్టుకుంటే ఈ దద్దోజనం కలిపేసుకుంటే అయిపోతుంది. చూడండి, నేను ఆ తాలింపునే ఇందులో కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నాను. అంతే, దద్దోజనం కూడా తయారు. ఇప్పుడు పరమాన్నం కోసం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్లో కొద్దిగా రైస్ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని సరిపడా పాలు వేసుకొని పాల్లోనే ఈ అన్నాన్ని ఉడకనివ్వాలండి. అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇంకొక పక్క ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని చూపిస్తున్నట్టు జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని వీలైతే కొబ్బరి ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇవన్నిటిని కూడా బాగా వేగనివ్వాలి నెయ్యిలో. ఇలా వేగిన ఈ జీడిపప్పులు కిస్మిస్లను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బెల్లాన్ని కరగదీసుకుందాం. ఒక కప్పు లేదా రెండు కప్పుల వరకు, మీరు తీపి తినే వాళ్ళైతే రెండు కప్పులు వేసుకోండి. ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను నేను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా మరిగిన బెల్లాన్ని బెల్లం నీళ్ళని పక్కన ఉంచుకోవాలి. చూడండి, రైస్ ఇంత మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోనే ఒక రెండు మూడు యాలకులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే ముందుగా బెల్లాన్ని నీళ్ళని మరగబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ బెల్లం నీళ్ళని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అప్పుడే బెల్లం విరిగిపోకుండా ఉంటుంది, పాలు విరగకుండా ఉంటాయి, పరమాన్నం విరగకుండా ముక్కలుగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టం కదా పచ్చకర్పూరం. ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్లు కూడా యాడ్ చేసుకోండి. అంతే, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం కూడా తయారు.
ఇప్పుడు ఆ చల్లని తల్లికి చలిమిడి కూడా తయారు చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కొద్దిగా కొబ్బరి తరిగి వేసుకోండి. చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ కొబ్బరి వేగిన తర్వాత ఒక నాలుగైదు జీడిపప్పులు కూడా వేసుకోండి. ఇవన్నీ కొద్దిగా వేగాక తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తురుము లేదా బెల్లం పౌడరు వేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు పంచదార కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం పంచదార అన్నీ కరిగి బెల్లం గట్టి పాకం వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు ఏదైనా కప్పులో నీళ్లు వేసి అందులో బెల్లాన్ని పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి ఇలా చూసుకుంటే చూడండి ఇంత గట్టిగా రావాలి. అంతే, పాకం వచ్చేసింది. దీనికి ఇంత పిండి సరిపోతుందా అని చెప్పలేనండి. ఆ బెల్లం పాకం సరిపోయేంత వరకు పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. నేను పొడిపిండే వాడుతున్నానండి, తడిపిండి అయినా తడిపిండే చాలా బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే పొడిపిండి అయినా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, బెల్లం చలివిడి కూడా తయారు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకొంచెం నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. చివరగా పానకం చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో సరిపడా వాటర్ ఎంత పెట్టాలనుకుంటున్నారో ఒక గ్లాస్ వరకు వాటర్ పెట్టుకోండి. గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు బెల్లం పౌడర్ లేదా బెల్లాన్ని వేసుకొని బాగా కరిగించుకోవాలి. బాగా కలుపుకొని కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు మిరియాలు, ఒక రెండు యాలకులు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని బాగా కలుపుకుంటే అంతేనండి, అమ్మవారికి ప్రీతికరమైన పానకం కూడా తయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.